Praise the lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా ప్రాంతాల్లో నుండి మరి ఈ రీతిగా మనము ప్రభువు వారిని ఎంతగానో ఆయన కృపా వాత్సల్యతను బట్టి మనమందరము కూడా క్షేమంగాను మరి ఎంతో అనేక సందర్భాలలో అనేక పరిస్థితులు మధ్య మనకు తెలియకుండానే ఊహించని పరిస్థితుల్లో మనం కొన్ని కొన్ని సందర్భాలలో మన యొక్క పరిస్థితులు స్థితిగతులు వెరగనప్పుడు, ఊహకి అందనప్పుడు ఆ పరిస్థితుల నుండి మనము ఎలాగా క్షేమంగాను సమాధానంగాను మనము సేవ్ అవుతున్నాము అంటే ఒకటే కారణం ఏంటంటే మన నీతికి ఆధారము యేసయ్య కృప. ఆయన వాత్సల్యత మన ఎడల ఎడతెగక ఉన్నది కనుక ఆయన వాత్సల్యము మన ఎడల ఎడతెగక ఉన్నది గనక మనం ఈ రీతిగా ఆయనని ఘనపరుస్తూ ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు అనేది చాలా మనకు అర్థమవుతుంది. సరే, ఈరోజు మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 3వ వచనములో ఎలాగ రాయబడి ఉంది. ఇక తిమోతికి రాసిన పత్రిక అంటే పౌలు భక్తుడు తిమోతికి ఎందుకు లెటర్ రాశాడు అని మనము పరిశీలిస్తే తిమోతిని పౌలు బలపరుస్తూ ఉన్నాడు. సంఘములో ఉన్న సభ్యులని, సంఘములో ఉన్న వ్యక్తులని కాపాడుకోవటము, ఆ కాపాడే బాధ్యత ఎవరిదై అంటే మొదటిగా దేవునిది, రెండోదిగా దేవుని చేత నిర్మాణం చేయబడిన తన యొక్క దాసునికే ఆ యొక్క బాధ్యతలన్నీ కూడా అప్పగించబడి. ఈ యొక్క హేతువుని బట్టి ఈ మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 3వ వచనములో ఇక తిమోతితో అంటున్నాడు, అనేక రకాలైన బోధలు వచ్చాయి, అనేక రకాలు కలిగిన వ్యక్తులు వస్తున్నారు. తిమోతి, నీ సంఘములో ఉన్న వారిని జాగ్రత్తగా కాపాడుకోవాలి.
సంఘముల్లో ఉన్న వ్యక్తులని సంఘమును కాయటము మరి అబద్ధ బోధకులు చొచ్చుకొని ఉన్నారు. వారి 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 చేతుల్లో పడకుండా మనము ఇడిపించాలి. మరి ఎప్పుడు ఇడిపించబడతావు, ఎప్పుడు వారిని ఇడిపించుకుంటాము అంటే మనము మొదటిగా దేవునితో కనెక్ట్ అయి ఉండాలి. దేవునితో కనెక్ట్ అయి ఉంటే దేవునితో భక్తి అనే ఒక భగవంతుణ్ణి దేవుని దగ్గరకి చేర్చేది ఏంటయ్యా అంటే దేవుని మీద ఉన్న ఆ యొక్క భక్తి దేవునితో అనుసంధానముగా చేస్తుంది. భక్తి ఉన్న వ్యక్తి దేవునితో కనెక్ట్ అయి ఉంటాడని ఇక్కడ కొన్ని మరి హితోపదేశము, కొన్ని ఆజ్ఞలను పౌలు మహాభక్తుడు తిమోతితో ప్రస్తావిస్తూ ఈ మాటలన్నీ కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. తిమోతి జాగ్రత్త, సంఘములో ఉన్న ప్రజలని, సంఘమును కాపాడుకోవాలి. రకరకాలైన బోధలు వచ్చాయి. మరి క్రీస్తు యేసు యొక్క బండ మీద సంఘమును కట్టాలి. కొన్ని పునాదులు ఇక్కడ మించిన చేస్తూ పౌలు తిమోతితో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? జాగ్రత్త, సంఘము జాగ్రత్త, పునాదులు సరైన బేస్మెంట్ ఉండాలి, ఒక పద్ధతి, ఒక క్రమము ఉండాలి. అలాగ లేకపోతే సంఘము పతనమైపోతుంది. అప్పుడు పనివాడు మాత్రమే జీతానికి పాత్రుడు, పనివాడు జీతానికి పాత్రుడు. మరి ఇక రెండోది నేను చెప్పేది ఏం కాదు. ఎందుకనగా భగవంతుడు దేవుడు తన యొక్క దాసునికి ఇచ్చిన ఆధిక్యత ఇంత అంత కాదు. అంతగా ఆయన తన దాసుని ఘనపరుచుకుంటూ ఉంటాడు. ఏమన్నాడు? నన్ను ఘనపరచువాడిని నేను ఘనపరుస్తాను, నేను తనని ఘనపరుస్తాను. యేసు ప్రభువారు బోధకుడు చెప్పిన మాట స్పష్టంగా దేవుడే మాట ఇచ్చాడు. ఏమని?
నన్ను ఘనపరచువాడిని నేను ఘనపరుస్తాను అని. ఈ హేతువును బట్టే కాక తిమోతిని హెచ్చరిక చేస్తున్నాడు పౌలు. తిమోతి జాగ్రత్త, సంఘం జాగ్రత్త, సంఘములో ఉన్న వ్యక్తులు జాగ్రత్త, నానా విధములైన బోధలు వస్తున్నాయి, నానా విధాలైన కలిగిన బోధలు కలుగుతున్నాయి. మరి ప్రజలకి నువ్వు ఎలాగా, ప్రజలతో ఎలాగ కనెక్ట్ అయి ఉన్నావు? మొదటిగా నీవు దేవునితో కనెక్ట్ అయి ఉండాలి. ఆ పిమ్మట ప్రజలతో నువ్వు ఎలాగ నడుచుకోవాలో, ప్రజలు నిన్ను మరి ప్రజలని ఎలాగ కలుసుకోవాలో, ప్రజలని దేవునికి ఎలాగ కనెక్ట్ చేయాలో అప్పుడు నీకు తెలియపరచబడుతుంది. వెలసి తిమోతి జాగ్రత్త నాయనా, సంఘము జాగ్రత్త, సంఘములో ఉన్న బిడ్డలు జాగ్రత్త. నానా విధములు కలిగిన బోధలు వచ్చాయి, ఆ బోధలన్నింటి నుంచి నీవే కాపాడుకోవాలి నీ సంఘాన్ని అని మాట్లాడాడు. మరి మీరు ఎలాగ ఉన్నారు? మీ యొక్క జీవితాలు ఎలాగ ఉన్నాయి? దేవునితో కనెక్ట్ అయి ఉన్నావా అంటాడు. అదే పౌలు ఫిలిప్పీకి రాసిన పత్రిక రెండో పత్రిక రెండో అధ్యాయము, ఫిలిప్పీకి రాసిన పత్రిక రెండో అధ్యాయము 12వ వచనములో నీ రక్షణ నీవే కాపాడుకోవాలి. ఇక్కడేమో దైవ సేవకుడికి కొన్ని పాఠాలు నేర్పించాడు, అక్కడేమో సంఘములో ఉన్న విశ్వాసులకి తో మాట్లాడాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 12వ వచనములో అంటాడు, నీ రక్షణను నీవే కాపాడుకోవాలి, నీ రక్షణను నీవే కాపాడుకోవాలి. అలాగ కాపాడుకుంటేనే నీవు రక్షింపబడతావు. నీవు ఎంతగా దేవుణ్ణి హత్తుకుంటావో అంతగా నీవు నీ జీవితాన్ని మలుసుకోగలుగుతావు అని అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమండి, నీ భక్తి ఎలాగ ఉందో ఎప్పటికప్పుడు పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి. అటు పిమ్మట ఇక్కడ అంటాడు, నానా విధములు కలిగిన బోధలు వస్తున్నాయి, వేయబడిన పునాది గాక మరి భిన్నమైన పునాదులు, భిన్నమైన అభిప్రాయాలు కలుగుతున్నాయి. ఇలాగా కలిగినప్పుడు తిమోతి సంఘము పతనమైపోతుంది, సంఘములో ఉన్న వ్యక్తులు నానా చెదిరిపోతారు. వెలిసి సంఘములో వారిని కాపాడుకోవటము ఓ తిమోతి నీ బాధ్యత అని కొన్ని బాధ్యతలను నేర్పించాడు. అలాగనే తిమోతితో మాట్లాడిన భగవంతుడు యేసు ప్రభు వారు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీతోనూ మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా ప్రియమైన దైవజనులారా, నీ భక్తి ఎలాగో ఉన్నదో, దేవునితో కనెక్ట్ అయి ఉంటే ఇబ్బంది లేదు. కానీ ఒకవేళ లేకపోతే మారి మారు మనసు పొంది ప్రభు పాదాలను సమీపించు. నీ సంఘమును ఆయనే తన స్వరక్తమిచ్చి సంపాదించి ఆ సంఘమును నీ చేతులకు అప్పగించాడు. మరి ప్రభువు ఇచ్చిన ఆ సంఘమును కాపాడుకోవాలి అంటే మనం ఎంతో భయభక్తులు కలిగి భయముతో వణుకుతో మనము దేవుడు మన మీద ఉంచిన ఆ యొక్క బాధ్యతని నెరవేర్చాలి. అట్టి కృప ప్రభువారు నీకు సహాయము చేయునుగాక. ఆమేన్.